రేపో మాపో ఉద్యోగులకు కరువు భత్యం చెల్లింపు అని ఒక వార్త వచ్చింది. చూద్దాం, మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త, 25% DA విడుదల. ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. ఊహించని రీతిలో తమకు సంబంధించిన డియర్నెస్ అలవెన్స్ విడుదల కానుంది. కొంతకాలంగా బకాయి పడిన కరువు భత్యం ఎట్టకేలకు రానుంది. సుప్రీంకోర్టు జోక్యంతో DA బకాయిలు విడుదల కానుండడం విశేషం. న్యాయ పోరాటం ద్వారా ప్రభుత్వ ఉద్యోగులకు భారీ ఊరట లభించింది. ప్రభుత్వానికి సుప్రీంకోర్టు మొట్టికాయలు వేయడంతో పాటు వెంటనే బకాయిలు చెల్లించాలని ఆదేశించింది. దీంతో ఉద్యోగులకు బకాయి పడిన DA విడుదల కానుంది. ఇంతకీ ఏం జరిగింది, సుప్రీంకోర్టు ఆదేశాలు ఏమిటో తెలుసుకుందాం. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఉద్యోగులకు DAలు పెండింగ్లో ఉన్నాయి. ఈ వ్యవహారంపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. జస్టిస్ సంజయ్ కరోల్, జస్టిస్ సందీప్ మెహతాతో కూడిన ధర్మాసనం ప్రభుత్వానికి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ప్రభుత్వ ఉద్యోగులకు 25% DA బకాయిలను 3 నెలల నిర్ణీత వ్యవధిలో చెల్లించాలని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి ఆదేశించింది. సుప్రీంకోర్టు తీర్పుతో ప్రభుత్వ ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సుప్రీం తీర్పుతో ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వ సిబ్బంది మాదిరి DA అందుతుందా లేదా అనేది ఇంకా స్పష్టత లేదు. కానీ బకాయిలు విడుదలవుతుండడంతో ఉద్యోగులు హర్షిస్తున్నారు. వివాదం ఇక్కడ. తమ డియర్నెస్ అలవెన్స్ బకాయిలు పడడంతో పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ ఉద్యోగులు అక్కడ న్యాయస్థానాన్ని 2022లో ఆశ్రయించారు. ఉద్యోగుల కేసును స్వీకరించి విచారణ చేపట్టి కలకత్తా కోర్టు కీలక తీర్పు ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తున్న మాదిరి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు DA చెల్లించాలని కోర్టు తీర్పునివ్వగా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ససేమిరా అంగీకరించింది. ఈ తీర్పును ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. ఇప్పుడు అత్యున్నత న్యాయస్థానంతో కూడిన చుక్కెదురు కావడంతో ఇక విధి లేక ప్రభుత్వం DA బకాయిలు చెల్లించాల్సిందే. సుప్రీం తీర్పుపై బీజేపీ స్పందించి తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇది ప్రభుత్వంపై ఉద్యోగులు సాధించిన అతిపెద్ద విజయంగా బీజేపీ అధికార ప్రతినిధి అమిత్ మాలవీయ ప్రకటించారు. సుదీర్ఘ పోరాటం తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు న్యాయం జరిగిందని తెలిపారు. 17 వాయిదాలు విచారణల అనంతరం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు హర్షణీయమని చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగులకు మైలురాయి లాంటి తీర్పు అని అమిత్ మాలవీయ పేర్కొన్నారు.